Lord Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఛత్తీస్గఢ్లో నన్స్ అరెస్ట్ అయిన తర్వాత వాళ్లకు ఎప్పుడైతే బెయిల్ దొరికిందో, ఈ బెయిల్ దొరకడము కొన్ని వర్గాలకు నచ్చట్లేదండి. ఎందుకు బెయిల్ దొరికింది, ఈ మత మార్పిడి ఎక్కువైపోతుంది, ఇంకా వీళ్లకు మేము ఏదో ఒక ట్రీట్మెంట్ ఇవ్వాలని ఒక కొత్తగా గ్రూప్ క్రియేట్ అయింది. ఈ గ్రూప్ పేరే జగన్నాథ్ సేన.
विधायक पुरंदर मिश्रा की जगन्नाथ सेना आज झुग्गी बस्तियों का दौरा कर रही है और यहाँ पर धर्मांतरित लोगों का जो है घर वापसी कराने का एक तरीके से फैसला लिया गया है और लोगों को धर्म के प्रति जागरूक किया जा रहा है। आज यहाँ पर हमारे साथ विधायक पुरंदर मिश्रा मौजूद है। किस तरीके से आपकी सेना का क्या कुछ उद्देश्य है?
देखिए, हम धर्मांतरण को रोकेंगे और सनातन को और हिंदू धर्म को मजबूत करेंगे। रायपुर में, छत्तीसगढ़ में, भारत में सबसे बड़ी समस्या है और हम
మనము ఎన్నో సేనాలు చూసినాము, కానీ ఈ జగన్నాథ్ సేన చేసే పని ఏంటిది అని అంటే, ఎక్కడైతే మత మార్పిడి జరుగుతుందో మీరు ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు, ఇంకా మేమే మొత్తం చూసుకుంటాము అని వీళ్ళు ప్రజల్లో పోయి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. దీన్ని అవేర్నెస్ అనేది కాదు, కానీ ఒక భయము ఎలా సృష్టించాలో, ఇంకా మేము దేనికైనా రెడీగా ఉన్నాము, చట్టాన్ని తన చేతుల్లో ఎలా అయితే పెట్టుకోవాలనో, ఇంకా చట్టంతో పని కాదు, ఇంకా మేమే చేసుకుంటామని చెప్పి వీళ్ళు బయలుదేరారు.
और हर इतवार को 9 से 11 बजे का प्रति इतवार को हमारा ये पदयात्रा चलेगा।
तो ये थे विधायक पुरंदर मिश्रा, जिन्होंने बताया कि किस तरीके से इनकी जगन्नाथ जो सेना है वो काम करने वाली है। बताया जा रहा है कि हर रविवार इनकी सेना जो है अलग अलग बस्तियों में जाएगी, अलग अलग वार्डों में जाएगी और जो धर्मांतरित लोग हैं उन्हें।
ఎప్పుడైతే వీళ్ళ స్టేట్మెంట్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే వీళ్ళ స్టేట్మెంట్ అనేది వీళ్ళు మీడియాలో చెప్పారో అప్పుడు ఒక పొలిటికల్గా ఒక డిఫరెంట్ వేవ్ అనేది క్రియేట్ అయింది. చట్టాన్ని చేతుల్లో తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఈయన. ఈయన వయసు ఎంత? ఆల్మోస్ట్ ఇతనికి షుగర్ బీపీ ఉండదా? ఈ వయసులో ఇతనికి ఇంత పౌరుషం అవసరమా? ఏం పని చేస్తున్నాడని ఇతనికి అంత పౌరుషము? ధర్మం అనేది ఎప్పుడూ ప్రేమించడం నేర్పించిందే, కానీ ఒకరిని కొట్టి, ఒకరిని తిట్టి, ఒకరిని బెదిరించి తన వైపు లాక్కోవడం అనేది ఏ ధర్మంలో చెప్పలేదు. చాలామంది ఎన్నో విధాలుగా ధర్మం గురించి బోధిస్తారు, వాళ్ళ మాట వినడానికి కూడా చాలా ఇష్టపడతాం. అది ఏదైనా కావచ్చు, భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, లేకపోతే మహాభారతం కావచ్చు, వాళ్ళు చెప్పే పద్ధతి చాలా బాగుంటుంది. కానీ దేవుని పేర్ల మీద, అర్థమవుతుందా, ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి లా బ్రేకింగ్ ఐడియాస్ ఏదైతే క్రియేట్ చేస్తున్నారో వీళ్ళకు ఏ ధర్మము బోధించిందండి ఈ పని చేయమని చెప్పి?
ఎలాంటి బోధ వీళ్ళకు సెట్ కాదు. వీళ్ళకు ఒకటే తెలుసు, ఏంటి తెలుసా? భయం సృష్టించాలి. దీంతో ఛత్తీస్గఢ్లో ఉన్న ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో అతను కౌంటర్తో ఒక మాట ఇచ్చాడు. ఆ మాట ఏంటిదో మీరు ఒకసారి వినాలి.
सुनिए।
देखिए, कानून हाथ में किसी को नहीं लेना है, ये बात बड़ी स्पष्टता है। लेकिन धर्मांतरण के विरुद्ध अगर कोई कार्यवाही करते हैं, माने कोई अभियान करते हैं, जन जागरण का अभियान, उसको रोकने समझाने का अभियान, तो वो तो स्वागत योग्य है, परंतु कानून अपने हाथ में किसी को नहीं लेना चाहिए।
విన్నారు కదా, ధర్మం పేరుట అవేర్నెస్ క్రియేట్ చేయడం వేరే, చట్టాన్ని తన చేతుల్లో లాక్కోవడం వేరే. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము అని చెప్పి మరొక విధంగా ఇక్కడ ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. అంటే ఈ జగన్నాథ్ సేన ఏదైతే ఉందో వీళ్ళకు అగెయిన్స్ట్ గా, వీళ్ళకు సపోర్టివ్ గా లేము అని చెప్తూ మాట్లాడుతున్నారు.
आरएसएस भी है, एक सेना विश्व हिंदू परिषद भी है, एक सेना बजरंग दल भी है जो लगातार हथियार लेके घूम रहे हैं, और ऐसे बहुत से सेनाएं वो कम पड़ गए क्या? अब भगवान जगन्नाथ का सहारा लेना पड़ रहा है उनको।
ఇక్కడ ఉన్న మెయిన్ ట్విస్ట్ ఏంటిదంటే బజరంగ్ దళ్, తర్వాత సో అండ్ సో సేన, ఇప్పుడు ఈ జగన్నాథ్ సేన, వీళ్ళందరూ ఆర్ఎస్ఎస్కి ఒక తెగ. ఇది నేను చెప్తలేను, ఈ న్యూసే చెప్పింది. చూస్తున్నారు కదా, అంటే వీళ్ళందరూ ఒకటే భావజాలంలో ఉన్నారు. చేసే వాళ్ళు ఒకరైతే మేము ఇలా చెయ్యమని చెప్పేవాళ్ళు మరొకరు ఉన్నారు. కొట్టేవాళ్ళు ఒకరైతే ఇది కొట్టడం తప్పు అని చెప్పేవాళ్ళు మరొకరు ఉన్నారు. ఏది నిజం ఏది అబద్ధం మనిషి అర్థం చేసుకునే లోపల ఒక విధ్వంసం అనేది సృష్టింపబడుతుంది. ఈ లోపల మనిషి జవాబు కోసం వెతికే లోపలనే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో ఇప్పటికే క్రైస్తవుల పైన జరుగుతున్న ఒక భయంకరమైన దాడులు, ఛత్తీస్గఢ్లో క్రైస్తవుల పైన జరుగుతున్న అత్యాచారము మీకు రెగ్యులర్గా నేను చూపెడుతున్నాను. ఈ జగన్నాథ్ సేన గురించి మీరేమంటారు? కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
बयान किस मायने में सही है? कार्यकर्ता गुस्से में पीट पाट कर मोहल्ले से भगा दे, इसका क्या मतलब निकालें? क्या नेताजी ये कहना चाह रहे हैं कि अब कानून कोई मायने नहीं रखता? क्या नेताजी की जगन्नाथ सेना कानून से भी ऊपर है? एक तरफ ये बयानबाजी हुई तो दूसरी तरफ नसीहत भी आ गई, और ये नसीहत आई डिप्टी सीएम विजय शर्मा की ओर से।